యేసు అనుచరులు మినిస్ట్రీస్ ద్వారా ప్రసారమయ్యే కార్యక్రమం అవర్ ఆఫ్ హోప్ నిరీక్షణా సమయం కార్యక్రమానికి ప్రేమపూర్వకంగా ఆహ్వానం తెలియజేస్తున్నాం. పాస్టర్ జాన్ స్పర్జన్ గారి ఆత్మీయ పరిచర్య ఫలాలుగా మనం చూడవచ్చు. మన హృదయాలను సిద్ధపరుచుకుని నేటి నిరీక్షణా వర్తమానాన్ని విందాం.
క్రీస్తు యేసు పరిశుద్ధ నామాన్ని బట్టి మీ అందరికీ శుభాశిష్యులు. ఎలా ఉన్నారు? బాగున్నారా? భయంలో ఉన్నారా? క్రీస్తు జన్మించారని మనకు తెలిసిన అనేక సువార్తలు మనం వింటున్నా మేలు చేసే దేవుడు మన తోడున్నారు అని మనం మర్చిపోయి ధైర్యాన్ని మనం విడిచిపెట్టేశామా? ఇలాంటి పరిస్థితుల్లో దేవుడు అంటున్న మాట, ధైర్యం వహించుడి, మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉండును అనే ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించుకోవాలి అని అంటే ధైర్యం వహించి మనం జీవించాలి. ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యను ప్రోత్సహించి బలపరిచిన మా ప్రియులు, మా ఆప్తులు, తల్లిగారు డి లక్ష్మి గారు, వారు కల్వపూడి కాళ్ల మండలం వాస్తవ్యులు. వారి కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తాం. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, డి లక్ష్మి గారి కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తల్లిగారికి ఇచ్చిన గొప్ప మనసును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభువా. మేలు చేయుటకే యెహోవా మీతో కూడా ఉన్నారు అనే ఆత్మీయ సత్యాన్ని మనం తెలుసుకునే గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ధైర్యం వహించి ఆత్మీయ అనుభవంలోకి నడిపించే అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు అమ్మగారిని మీరు నిండుగా మెండుగా దీవించండి. అమ్మగారికి ఇచ్చిన బిడ్డలు ప్రభా, కుమార్తె ఎం డి హరిత గారి కొరకే, అల్లుడు శేషరాజు గారి కొరకే, వారి బిడ్డలు ప్రభా, కుమారుడు వర్మ, కుమార్తె జహ్నవి గారి కొరకే, వారి చదువులు ఆత్మీయ ఎదుగుదల కొరకే, కుటుంబం అంతా లోతైన రక్షణానుభవం కొరకే ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. తండ్రి, కుటుంబాన్ని మీరు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించి బలపరచండి. ఈ కుటుంబానికి ఈరోజు వాక్యం వింటున్న ప్రతి బిడ్డకి, ఈరోజు రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డలకి మీ ద్వారా ప్రేరేపింపబడిస్తున్న వాగ్దానము ఆజ్ఞ తండ్రి, ధైర్యం వహించుడి, మేలు చేయుటకై యెహోవా మీతో కూడా ఉండును. దినవృత్తాంతుల 2వ గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం. అదేవిధంగా ఆజ్ఞ, ధైర్యం వహించుడి. దినవృత్తాంతుల 2వ గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనం. తండ్రి, ఆజ్ఞానుసారంగా జీవించి వాగ్దానం నామా జీవితాల్లో నెరవేర్చి బలపరచమని. ప్రాముఖ్యంగా ప్రభా, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో, రక్షణ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ఈ కుటుంబాన్ని డి లక్ష్మి గారు, వారి కుమార్తె ఎం హరిత గారు, అల్లుడు శేషరాజు గారు, వారి బిడ్డలు వర్మ గారు, జాని గారు జీవితంలో నెరవేర్చి దీవించి ఈ కుటుంబం ప్రభా లోతైన రక్షణానుభవంలో నడిపించి మీకు మహిమార్థంగా ప్రభా క్రిస్మస్ ఒక వెలుగు వీరి జీవితాలు ఎల్లప్పుడూ వెలుగులాగున సహాయపడి బలపరిచి దీవించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
లూకా సువార్త 2వ అధ్యాయము 12, 13, 14 తల్లి. దానికి ఇదే మీకు ఆనవాలు, ఒక శిశువు ఒక తొట్టెలో పట్టుకొని ఉండెను, మీరు చూచెదరని వారితో చెప్పారు. జాగ్రత్తగా ఉండాలి. వెంటనే పరలోక సైన్య సమూహము వా దూతతో కూడా నుండి సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. నెంబర్ 1, మీరు చేయవలసిన ఎక్స్చేంజ్, ఆ గొర్రెల కాపర్లు ఏ రీతిగా ఎక్స్చేంజ్ చేశారు? వారు భయం నుంచి విశ్వాసంలోకి ముందుకు సాగారు. రెండవదిగా మీరు చేయవలసిన ఆందోళన. చూడండి, మనం అక్కడ చూసినట్లయితే, అక్కడ లూకా సువార్త 10లో మనం చూసినట్లయితే వారు భయభ్రాంతులయ్యారు, ఆందోళన పడిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆందోళన నుంచి మీరు చేయవలసిన, ఈరోజు చేయవలసిన రెండో పని ఏంటి అనగా, ఆందోళన నుంచి ఆరాధనలోకి మీరు మార్చబడాలి. From worry to worship. Not only from fear to faith, from worry to worship. అనగా ఆందోళన నుంచి ఆరాధనలోకి రావాలి. ఆరాధనలో మీరు చూడండి, 2000 సంవత్సరాల ముందు మనకు క్రిస్మస్ ఈ పాటలో నుంచి, ఈ 14వ వచనంలో నుంచి కొన్ని వేల పాటలు రాశారు composers. Hark the heralds angels sing, Gloria, the shepherds have come, let us come, O Emmanuel, let us worship, O Emmanuel. అనేక వర్తమానాలు. ఈరోజు నువ్వు ఆందోళన దేనికి పడుతున్నావో ఆందోళన నాకు తెలియదు, కానీ నువ్వు చేయవలసిన ఎక్స్చేంజ్ ఆందోళన నుంచి నువ్వు ఆరాధనలోకి మార్చబడాలి కాదు. అనేక సార్లు నేను పర్సనల్గా నాకు అప్పుడప్పుడు ఏదన్నా కొంచెము ఆందోళన కలిగినప్పుడు, ఏదైనా కొంచెము వరి అయినప్పుడు నేను ఏం చేస్తానంటే ఇమీడియట్ ఒక మంచి ఆంధ్ర క్రైస్తవ కీర్తన పాట పెట్టుకొని వింటూ ఉంటాను. వింటా వింటా ఉంటే ఆ పాట ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడి నా ఆందోళనను ఆరాధనలోకి మార్చే సందర్భాలు నా జీవితంలో ఉన్నాయి. మీకు తెలియదు కానీ నేను చెప్తున్నాను, ఆత్మీయ కుమారుడుగా, తమ్ముడుగా, అన్నగా ఒక మాట చెప్తున్నాను. Whenever you have worry, whenever నీ జీవితంలో ఆందోళన వచ్చినప్పుడు ట్రై టు వర్షిప్ గాడ్. దేవుణ్ణి ఆరాధించు, దేవుణ్ణి స్తుతించు. ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు స్తుతించి ఆరాధించడం ప్రారంభిస్తావో your perception will change. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అనగా, నీ ఉన్న సమస్యలో నుంచి your focus on the problem will change from the problem to the person of Jesus Christ. నువ్వు ఎదుర్కొంటున్న సమస్య, నువ్వు ఎదుర్కొంటున్న తుఫాను, నువ్వు ఎదుర్కొంటున్న బాధ, నువ్వు ఎదుర్కొంటున్న ఆ గుండెలో ఉన్న గాయము, లేకపోతే ఆవేదన, ఎప్పుడైతే దేవుణ్ణి నువ్వు స్తుతించి, అందుకనే దేవుని వాక్యంలో సెలవిస్తే నీ హృదయాంతరంగంలో నుంచి worship the Lord in the truth and the spirit, సత్యముతోనూ ఆత్మతోనూ ఆయనను ఆరాధించడు. ఎప్పుడైతే సత్యముతో ఆ ఆత్మతో నువ్వు ఆరాధిస్తావో, నీకున్న ఈ whatever you are going through, whatever is in you will be lifted up.
అలనాడు ఆ గొర్రెల కాపరులు కూడా వారు ఆందోళన చెందారు, వారు భయపడ్డారు. అరే ఈ రీతిగా ఏంటి అని భయపడిన వారు ఎప్పుడైతే వారు ఆరాధనిస్తూ ప్రారంభించారు, ఎప్పుడైతే ఆ ఆరాధన వర్తమానం వారు విన్నారు, ఎప్పుడైతే ఆరాధన మాటలు వారు విన్నారు, ఎప్పుడైతే దేవుణ్ణి ఆరాధిస్తూ వారు ప్రారంభించారో, లేఖనాల్లో రాయబడలేదు కానీ నేను అనుకుంటూ వచ్చాను, వారు వెళ్తూ వెళ్తూ ఉండగా ఆరాధిస్తూ వెళ్ళారేమో. ఈ ప్రాంగణంలో నుంచి వెళ్తూ ఉండగా దేవుణ్ణి ఆరాధిస్తూ నువ్వు వెళ్ళాలి. ఈ ప్రాంగణంలో నుంచి మనం క్రిస్మస్ ఆరాధన జరుపుకుంటున్న మనము, నువ్వు బయటకు వెళ్ళే లోపల నువ్వు ఏ రీతిగా వెళ్ళాలి అనగా నీ భయము నువ్వు విశ్వాసంలో నువ్వు ట్రాన్స్ఫర్ చేసి వెళ్ళాలి. అవును ప్రభువా, ఈ భయాన్ని నేను ఎదుర్కొంటున్నాను, కానీ I have done an exchange. నేను ఈ ఎక్స్చేంజ్ చేశాను ప్రభువా, విశ్వాసంలోకి నేను మార్చబడ్డాను ప్రభువా, నేను ఆందోళన చెందుతున్నాను ప్రభువా, నిన్ను ఆరాధిస్తున్నాను ప్రభువా అని ఆరాధిస్తూ వెళ్ళాలి. ఈరోజు అడుగుతున్నాను, ఎటువంటి ఆందోళన నువ్వు వెళ్తున్నావు? నువ్వు పండగ వాతావరణంలో ఉండి ఉండవచ్చేమో, నువ్వు బాగా తయారై ఉండవచ్చేమో, నువ్వు you may try to mask and smile. ప్రియ చెల్లెమ్మ, నువ్వు వస్తూ వస్తూ ఇంకో మాట చెప్పాలా, నువ్వు గుడుకు వస్తూ వస్తూ ఇంట్లో గొడవ పడి వచ్చావేమో. ప్రియ తమ్ముడు వస్తూ వస్తూ ఇంట్లో గొడవ పడి గుడికొచ్చావేమో, కానీ you are trying to put up an act. వేషధారణ, నువ్వు నవ్వుతున్నావు కానీ నీ హృదయంలో సంతోషము సమాధానం లేదు. నువ్వు నిన్న face is the index of the mind. ఎటువంటి ఆందోళనతో ఈరోజు నువ్వు వచ్చావు? అమ్మ, నువ్వు ఆందోళనతో జీవిస్తున్నావేమో, నన్ను పట్టించుకునేవారు లేరు, నన్ను ప్రేమించేవారు లేరు, నన్ను పలకరించేవారు లేరు అని అనుకుంటున్నావేమో. ప్రియ తల్లి, ప్రియ తండ్రి, ఈరోజు ప్రభువారు పలికే మాట, నువ్వు ఆరాధిస్తూ దేవుణ్ణి ప్రారంభించు. ఆ ఆందోళన తీసివేసే దేవుడు, మనము సేవించే దేవుడు ప్రభువారు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం. ఆయన మిమ్మల్ని గూర్చి ఎవరు చింతిస్తున్నారు? ప్రభువారు ఎవరి గురించి? ఇంకా క్రిస్మస్ ఉన్న వర్తమానం అది, ఆయన మీ గురించి చింతిస్తున్నాడు కాబట్టి చదువు తల్లి, గనుక మీ చింత యావత్తు అది. ఎవరన్నా మీ చింత, స్పర్జన్ గారు నాకు చింత ఉందండి బాబు మీరు తీసుకొని అంటే నేను రెండు చేతులు జోడించేస్తానంటే చెప్పండి. ఎవరన్నా వచ్చి మీకున్న కష్టాలు నాకు ఇవ్వండి అమ్మా అంటారు ఎవరన్నా? అనరు, ఎవరు అనరు. ఈ మధ్యలో ఎవరన్నా బాధ ఉందంటే అమ్మో ఈడు ఎక్కడ కదుపుతే వీళ్ళని ఆ బాధ నా మీద పడుతుందేమో అని పరిగెట్టిపోయే వాళ్ళు ఉన్నారు. ప్రభు వారు ఏమంటున్నారు తెలుసా? మీ గురించి ఆయన చింతించుటే కాకుండా ఆయన అనే మాట, he's not only thinking about, he's not only asking you, he's saying మీ చింత యావత్తు అమ్మా, మీ చింత యావత్తు నా మీద, నేను మీకు విశ్రాంతి ఇచ్చేదను. I'm a God. Give your anxiousness, give your worry. మీ చింత యావత్తు, ఏ ఏరియాలో మీరు చింతపడుతున్నారు, give it to me, I want to exchange. మిమ్మల్ని స్తుతించే అనుభవంలోకి, మిమ్మల్ని స్తుతించేలాగున, మీరు స్తుతించే, నన్ను ఆరాధించే పరిస్థితుల్లోకి నేను మిమ్మల్ని తీసుకెళ్తాను. ఎప్పుడో తెలుసా? మీరు ఎప్పుడైతే మీ చింత నాకు ఇస్తారో. There is a God.
If you come for the first time, మొట్టమొదటిసారిగా నువ్వు వర్తమానం వింటూ మొట్టమొదటిసారిగా క్రిస్మస్కి వస్తే, there is a God whose name is Jesus who will take your burden. నీ బాధను, నీ బర్డెన్, నీ చింతను తీసుకొని ఆయన భరించి నీకు ఆనందాన్ని ఇచ్చే దేవుడు. నీ భయమును తీసుకొని ఆయన నీకు విశ్వాసం ఇచ్చే దేవుడు. అందుకనే నేను నోట్స్ రాస్తూ ఈ మాట రాశాను చూడండి. బరీ your worry, జాగ్రత్త వినండి. Bury your worry, otherwise worry will bury you. మళ్ళీ చెప్పాలా? Bury your worry, otherwise worry will bury you. జ్ఞాపకం పెట్టుకోండి ఇది. Bury your worry. ఈ రోజు నువ్వు ప్రభు పాదాల దగ్గర పెట్టాలి. ప్రభువా, ఈ చింత ఉంది నాయన, ఈ చింత నుంచి నాకు విముక్తి దయచేయి ప్రభువా, ఈ చింత నుంచి నాకు విముక్తి దయచేయి ప్రభు. ఫిలిప్పీ రాసిన పత్రిక క్విక్గా అమ్మ, ఫిలిప్పీ రాసిన పత్రిక 4వ అధ్యాయం 5, 6, 7 వచనాలు. తల్లి, మీ సహనమును ప్రభు సమీపంగా ఉన్నాడు, అది దేనిని గూర్చియు చింతపడుకుడి, కానీ ప్రతి విషయములో ప్రార్థన విజ్ఞాపన చేయుడి. దేని విషయంలో అమ్మ, ప్రియ చెల్లెమ్మ జాగ్రత్తగా వినమ్మా. దేని విషయంలో నువ్వు అనుకుంటున్నావు ఇన్ని కష్టాలు ఇన్ని నష్టాలు ఉన్నాయి ప్రభువా, ఏ రీతిగా సంతోషంగా ఉండాలి? పాస్టర్ గారు మీరు చెప్పేది బాగుంది, కానీ మీరు నా పరిస్థితులు ఉంటే నీకు తెలుస్తుంది నేను ఎటువంటి కష్టాలు నష్టాలు తుఫాన్లు ఎదుర్కొంటున్నానో మీకు తెలియదు అని అనుకోవచ్చు. నాకు తెలియకపోవచ్చు ప్రియ తమ్ముడు ప్రియ చెల్లెమ్మ, నాకు తెలియకపోవచ్చు, కానీ there is a God who understands your heart. His name is Jesus Christ. యేసు ప్రభు అందుకే he left the heaven, పరలోక వైభవాన్ని విడిచిపెట్టి భూలోకానికి ఎందుకు వచ్చాడో తెలుసా? నిన్ను వెతికిటకు, నువ్వు నశించిపోకుండా నిన్ను వెతికి రక్షించుటకు ఆయన ఈ భూలోకంలో వచ్చాడు. He has come just for you. నీ భయాలను తీసివేయుటకు, నీ భయమును తీసి విశ్వాసముడుగా మార్చుటకు, నీ ఆందోళన తీసి ఆరాధన చేసే వ్యక్తిగా, ఆరాధన చేసే బిడ్డగా మార్చుటకు ఆయన ప్రభు వారు వచ్చారు. నెంబర్ 1, నెంబర్ 2, నెంబర్ 3, మూడోది చెప్పి నేను ప్రార్థన చేస్తాను. అమ్మ 15, 16 వచనాలు. లూకా సువార్త 2వ అధ్యాయము 15, 16. ఆ దూతలు తమ యొద్ద నుండి ఆ గొర్రెల కాపరులు జరిగిన ఈ కార్యమును ప్రభువు మనకు తెలియజేసి ఉన్నాడు, మన బెత్లెహేము వరకు వెళ్ళి చూతుము రండి అని. అది చాలు చాలు, ఒకరితో ఒకరు చెప్పుకునిరి. నెంబర్ 1, మొట్టమొదటిగా మనం ఏం ఎక్స్చేంజ్ చేయాలి చెప్పండి? నెంబర్ 1, మనము భయము నుంచి, ఆందోళన నుంచి ఆరాధన. మూడోది చెప్తున్నాను చూడండి. మూడోది కోరిక నుంచి నిర్ణయములోకి, కోరిక నుంచి నిర్ణయంలోకి. ఈ గొల్లల కాపరులకు ఒక కోరిక కలిగింది. 15 వచనంలో సిస్టర్ గారు చదివిన రీతిగా వారికి ఒక కోరిక. ఏం కోరిక? మనం బెత్లెహేముకు వెళ్ళి ప్రభువారు బయలుపరిచింది, మనం బెత్లెహేముకు వెళ్ళి చూద్దుము రండి అని కోరిక కలిగింది.
వాక్యం వింటున్న సంగమా, గమనించవలసిన అనేక సార్లు మన జీవితంలో కోరిక ఉంటుంది. మన గుడికి ప్రతి ఆదివారము మానకుండా గుడికి రావాలని కోరిక ఉంటుంది. మానకుండా దేవునికి ఇవ్వాల్సిన ఆ కృతజ్ఞత అర్పణలు, దేవునికి ఇవ్వాల్సిన టైత్స్ అండ్ ఆఫరింగ్స్ ఇవ్వాలని కోరిక ఉంటుంది. ప్రార్థన చేయాలని కోరిక ఉంటుంది. బైబిల్ చదవాలని కోరిక ఉంటుంది. దేవునికి ఇష్టానుసారమైన భర్తగా, భార్యగా, కుమారుడుగా, కుమార్తెగా జీవించాలని కోరిక ఉంటుంది. కానీ ఆ కోరికను మనము నిర్ణయం తీసుకోలేకపోతున్నాము. అనేక సార్లు ఆర్లింగ్టన్ సిమిటరీ అనే అమెరికా దేశంలో ఉంది ఒక సమాధి, ఒక సోల్జర్ సమాధి మీద రాయబడిన మాట, there are unfulfilled dreams, there are unfulfilled dreams on this tomb because the decision was not taken. ఈ క్రిస్మస్ వర్తమానంలో ప్రభువారు పలికే మాట, నీ జీవితంలో ఏ కోరిక ఉంది? ప్రభువును వెంబడించాలని కోరిక ఉందా? సేవలో పాల్గొవాలని కోరిక ఉందా? సంపూర్ణ సేవకు రావాలని కోరిక ఉందా? దేవునికి ఇష్టానుసారమైన స్త్రీగా, ఇష్టానుసారమైన పురుషుడిగా, ఇష్టానుసారమైన కుమార్తెగా, కుమారుడుగా, దేవునికి హృదయానుసారమైన భర్తగా, భార్యగా జీవించాలని కోరిక ఉందా? What are you doing about it? ఎన్ని క్రిస్మస్ ఈవ్ సర్వీసెస్, ఎన్ని క్రిస్మస్ వర్తమానాలు వింటూ వచ్చినప్పటికీ కూడా నీ జీవితంలో కోరిక ఉంది, కానీ ఆ కోరికను బట్టి నిర్ణయం తీసుకునటంలే. అందుకే నీ జీవితంలో ముందుకు సాగుతుంలే. అందుకే నీ జీవితంలో there is no progress in your life because you are sitting on your decision for too long. ప్రియతమ్ముడు, నీ జీవితంలో you want to XL, ఒక రోషము కలిగిన దేవుని బిడ్డగా జీవించాలనే కోరిక ఉంది, కానీ ఆ కోరికను పట్ల నువ్వు ఏ నిర్ణయం తీసుకునటం లే. ఈ క్రిస్మస్లో ఎక్స్చేంజ్, నువ్వు చేయవలసిన ఎక్స్చేంజ్ ఏంటో తెలుసా? కోరిక నుంచి నిర్ణయంగా మార్చబడాలి. చూడండి, ఆ గొర్రెల కాపరులు, నేను ముగిచ్చేస్తున్నాను. ఆ గొర్రెల కాపరులకు హృదయంలో ఒక కోరిక కలిగింది. వారు ఎప్పుడైతే వారు భయమును విశ్వాసంలోకి మార్చబడ్డాదో, ఎప్పుడైతే వారు ఆందోళన ఆరాధనలోకి మార్చబడ్డాదో, మూడోదిగా ఒక కోరిక కలిగింది. ఆ కోరిక ఏంటి అనగా, ఇక్కడ దేవుని వాక్యంలో మనం చూసినట్లుగా, రండి మనము బెత్లెహేముకు వెళ్ళి చూచేదు, ప్రభు చెప్పింది ఏదో మనం చూచేదు మన వారు హృదయంలో ఒక కోరిక కలిగింది. ఆ కోరిక ఏ రీతిగా నిర్ణయంగా మారిందో చూడండి, 16వ వచనం. త్వరగా వెళ్ళి ఈ శిశువుని గూర్చి తమతో చెప్పబడిన మాటలు అది చూసారా? 15వ వచనంలో కోరిక కలిగింది. వింటున్నారు కదా? 15వ వచనంలో కోరిక కలిగింది. ఏమని కోరిక? రండి వెళ్ళి చూద్దామని. నేను నోట్స్ రాసుకునేటప్పుడు నేను అనుకున్నాను, వారు కోరిక కలిగింది, they had a desire. ఏం చేయకుండా విన్నాంలే బాగుందిలే అని ఉండి ఉండి ఉంటే వారు మిస్ అయిపోదురు, ప్రభు వారిని చూస్తానికి మిస్ అయిపోదురు. కోరికతో నువ్వు వచ్చావు, దేవుణ్ణి ఆరాధించాలని కోరికతో వచ్చావు, క్రిస్మస్ సంబరాలు జరుపుకుందామని కోరికతో వచ్చావు, నీ జీవితంలో భయము పోవాలని కోరికతో వచ్చావు, నీ జీవితంలో ఆందోళన పోవాలని కోరికతో వచ్చావు. కానీ ఆ కోరికను నువ్వు నిర్ణయంగా మార్చాలి.
You have come into the sanctuary with a fear, with a worry, with anxiety, or maybe with a depression, or maybe with a unknown problem, but you have a desire. Lord, help me. I'm going to church. ప్రార్థిస్తూ వచ్చావేమో, ప్రభువా నీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభువా అని ప్రార్థిస్తూ వచ్చావేమో. ఆ కోరికను నిర్ణయంగా మార్చిన నాడు నీ జీవితంలో సంతోషము. ఆ కోరికను నిర్ణయముగా తీసుకున్న నాడు నీ జీవితంలో శాంతి సమాధానం. ఆ కోరికను నిర్ణయంగా మార్చిన నాడు నీ జీవితంలో ఆధ్యాత్మిక పరిపక్వత కలుగుతుంది. వారు మనం చూసినట్లయితే చూడండి, వారు 16 వచనంలో వారు ఏదైతే విన్నారో వారు వెళ్ళి త్వరగా వెళ్ళి వారి జీవితంలో వారి హృదయంలో ఒక కోరిక కలిగింది. రేపు వెళ్దాంలే, వచ్చే ఆదివారం విందాంలే వర్తమానం, లేకపోతే వచ్చే సండే మనం చూద్దాంలే, లేకపోతే అయ్యగారు చెప్పినప్పుడు మనం విందాంలే, లేకపోతే ఎప్పుడన్నా ఇంకా టైం ఉందిలే. ప్రియ తమ్ముడు అనుకుంటున్నా ఇంకా టైం ఉంది, ఇంకా నాకు నా జీవితంలో సరి చేసుకోవాల్సిన సంఘటనలు, లేకపోతే సెట్ చేసుకోవాల్సిన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవన్నీ అయిన తర్వాత నేను నిర్ణయం తీసుకుంటాం అని అనుకుంటున్నావేమో. ఈరోజు నువ్వు గమనించవలసిన విషయం, కాలము సమయము దేవుని చేతిలో ఉంది. ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. 24th September 2021 నా జీవితంలో మరువరాని దినం. ఆ రోజు నా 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 పర్సనల్ అసిస్టెంట్ లంగ్ క్యాన్సర్తో చనిపోయింది. చనిపోయిన వెంటనే ఆమె రాసుకున్న మాట, పాస్టర్ జాన్ స్పర్జన్ గారు నా ఫ్యూనరల్లో మాట్లాడాలి అని రాసుకుంది. రాసుకున్న తర్వాత మేము ప్రిపేర్ అవుతున్నాం. ఆ 23rdని చనిపోయింది. ఆ 25thని ఫ్యూనరల్ సర్వీస్కి నేను ప్రిపేర్ అవుతున్నాను. 24th ఇక్కడ రాత్రి మాకు మార్నింగ్ నాన్నగారు ఫోన్ చేశారు. నాన్నగారు ఫోన్ చేసిన తర్వాత నాన్నగారు ఫోన్ చేసి సుమారు he almost spoke for like 45 నిమిషాలు మాట్లాడారు. నాన్నగారు మాట్లాడి సేవ గురించి మాట్లాడారు, సేవ ఎలా జరుగుతుందో చెప్పారు. తర్వాత అన్ని విషయాలు మాట్లాడిన తర్వాత నాన్నగారికి చెప్పిన మాట, డాడీ డాడీ డిసెంబర్లో నేను తిరిగి వస్తున్నాను, ఎందుకనగా ట్రంప్ గవర్నమెంట్ ఏదో OCI card అని చేంజ్ చేశాడు, 3 నెలలు పడుతుంది, September, October, November, December first week I'm in India. ఎంతగానో సంతోషించారు. అయ్యా I'm waiting for you, అయ్యా అని పిలిచేవారు నన్ను, అయ్యా I'm waiting for you అన్న వెంటనే నేను అన్నమాట, డాడీ నేను చర్చ్కి వెళ్ళాలి, ఫ్యూనరల్ అరేంజ్మెంట్ చేయాలి డాడీ, రేపు మార్నింగ్ వచ్చి నేను మీతో మళ్ళీ మాట్లాడతానని అన్నాను. రేపు మార్నింగ్ వచ్చి నేను మీతో మాట్లాడతాను డాడీ అని అన్నాను. అన్న తర్వాత నా కుమార్తె ముగ్గురు బిడ్డలతో, ఇద్దరు కుమార్తెలు కుమారులతో మాట్లాడారు. మా సతీమణి వారి నాన్నగారితో మాట్లాడుతుంది. మాట్లాడగా నాన్నగారు చెప్పిన మాట, టెల్ నా పెద్ద కూతురుతో చెప్పిన మాట, జోడి తల్లిని డాక్టర్ చదివించాలని డాక్టర్ అమ్మ అనేవారు. డాక్టర్ అమ్మ, డాక్టర్ అమ్మ మీ అమ్మతో చెప్పు, tell I love my daughter in law అని అన్నారు. అన్న తర్వాత జోడెన్ తల్లి అన్నది, డాడీ తాత is hanging up అంటే tell him I will call him back అని అన్నాను. 24th morning ఫ్యూనరల్ అరేంజ్మెంట్స్ చేశాను, వర్తమానం అన్ని ప్రోగ్రామ్ సెట్ చేసి ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చి భోజనం చేసి పండుకున్న తర్వాత Bakth Singh తమ్ముడు కాల్ చేశాడు. అన్న అన్న డాడీ కొంచెము అనారోగ్యంగా ఉంది, హాస్పిటల్కి అలా తీసుకెళ్ళి టెస్ట్ చేసి తీసుకొచ్చేస్తానంటే సరేరా పర్లేదు అని ప్రార్థన చేశాను. ప్రార్థన చేసిన తర్వాత పండుకున్నాను. పండుకున్న తర్వాత మధ్యరాత్రిలో మళ్ళీ ఫోన్ చేశాడు. సుమారు 12, 1 గంటకి ఫోన్ చేశాడు. అన్న డాడీని హాస్పిటల్ అడ్మిట్ చేయమంటున్నారు. అరే అదేంటి, నిన్నే కదా 45 నిమిషాలు మాట్లాడాను కదరా అంటే, సరే తీసుకెళ్ళు, కేర్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. అడ్మిట్ చేసిన తర్వాత లాంగ్ స్టోరీ షార్ట్, ఉదయకాలన్న అరౌండ్ 4:35కి ఫోన్ చేశాడు. అన్న నువ్వు రావాల్సి వస్తుందేమో అని. అరే నాకు అర్థం కాలే, ఏంట్రా what are you talking about? చిన్న చిన్న అంటాం Bakth Singh, చిన్న what are you talking about అన్న, things are not looking good. నాతో 45 నిమిషాలు మాట్లాడారు. ప్రతి థర్స్డే ఫ్రైడే నా ప్రోగ్రామ్ అయిన వెంటనే నాకు ఫోన్ చేసి మాట్లాడేవారు 45 మినిట్స్. అసలు there is no ray of sickness. అంత హెల్తీగా ఉన్న నాన్నగారు what is that you're talking about చిన్న అంటే, I don't know అన్న, నాకు కూడా అర్థం అవటం లే, I need you అన్న, కమ్. కుటుంబంగా నేను చెప్తున్నాను, అనేకులకు ప్రార్థించగా దేవుడు అద్భుత కార్యాలు చేశాడు. చెరసాలలో ఉండి కఠినాత్ములు, క్రూర మృగాలు వంటి హత్యలు 20, 15 లైఫ్ సెంటెన్సెస్ ఉన్న వారిని దేవుని వర్తమానము ద్వారా మార్చాడు. కార్పెట్ మీద ఆ రీతిగా పండుకొని నేను మోకాళ్ళుండి ఆ బోర్లబడి ప్రార్థన చేస్తున్నాను, ఏడుస్తూ ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, అనేక అల్పుడను అయోగ్యుడును నాయన, అనేకులకు ప్రార్థించగా నా ప్రార్థన ఆలకించావు. Answer this prayer Lord, spare my father, heal my father. ప్రభువా నీ సేవ చేయటానికి నేను భారతదేశం వస్తున్నాను ప్రభువా, నేను వస్తున్నాను ప్రభువా. I want to serve with my father Lord. తండ్రితో కలిసి సేవ చేయాలనే ఆశ. What Lord, please have mercy, please Lord. ఎన్ని ప్రార్థనలు విన్నావు, నా నీ ఒక్క ప్రార్థన విను ప్రభువా అని రాత్రంతా ప్రార్థన చేస్తూ వచ్చాను. ఇక్కడ సుమారు 6:30 7 గంటలకి నాకు మళ్ళా ఫోన్ వచ్చింది. నా పెద్దక్క పెద్ద కొడుకు వాడు ఫోన్ చేశాడు. వాడు ఫోన్ చేసి వాడు అన్న మాట, మామ మామ, తాతాస్ హార్ట్ హ్యాస్ స్టాప్డ్. ఎందుకు ఈ మాట చెప్తున్నానో తెలుసా? నువ్వు అనుకుంటున్నావు నిర్ణయం తీసుకుంటానికి సమయం ఉందన్నా అనుకుంటున్నావేమో, నిర్ణయం తీసుకుంటానికి ఇంకా నా జీవితంలో టైం ఉంది టైం ఉంది అని అనుకుంటున్నావేమో. 24th morning మాట్లాడాను, డాడీ రేపు మార్నింగ్ నేను మీతో మాట్లాడతాను అని. I could not hear my father's voice on 25th September. హాస్పిటల్లో డాడీ నడుచుకుంటూ వెళ్ళారు, లిఫ్ట్ ఎక్కారు, నడుచుకుంటూ వెళ్ళారు. నర్సింగ్ స్టాఫ్ అందరితో మాట్లాడారు. వారందరూ ప్రార్థన చేస్తారు. అరే జోష్ అంకుల్ వచ్చారు, శనివారం అడ్మిట్ అయ్యారు జోష్ అంకుల్, ఆదివారం మనకు సర్వీస్ ఉంటుంది హాస్పిటల్లో. కేర్ హాస్పిటల్లో ఉన్న డాక్టర్స్ నర్సెస్ అందరూ వచ్చారు. డాడీ కూడా అర్థం అవటం లేదు. చిన్న ఇప్పటికీ కూడా Bakht Singh he cannot get that out of his mind. ఏం జరిగిందో అన్న I don't know still. I questioned God, I questioned God and I went back. నేను చెప్తున్నమాట ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, I almost went into depression. దేవుని సేవకుడుగా I want be honest.
నేను చెప్పిన మాట, I want to go back, I want to be lonely, I need to set some things right with God. I was so angry with God. దేవుని మీద కోపం, ప్రభువా సేవకు పిలిచా, ఉద్యోగాన్ని విడిచిపెట్టాను. I had a very good job, I left the job, I left the country. ఈ క్రూర ముగారు అంటే ప్రిజన్లో నన్ను పనిచేయమని చెప్పావు, నేను నమ్మకంగా సేవ చేస్తున్నా. Why Lord? నీ సేవ చేయాలని నేను అనుకున్నాను కదా, నీ సేవ చేస్తానికే భారతదేశం అన్ని విడిచిపెట్టి నేను వస్తానన్నాను. Why you did answer my prayer? I don't know. I still struggle with it. అప్పుడప్పుడు నేను అనుకుంటాను, మేబీ నాన్నగారు ప్రభునందు నిద్రించి ఉండి ఉండకపోతే నేను ఇంకా లేట్ చేసేవాడినేమో. నా నిర్ణయము, నాకు కోరిక ఉంది, భారతదేశం రావాలని కోరిక ఉంది. 5 సంవత్సరాలుగా ప్రార్థన చేస్తూ వచ్చాను, నిర్ణయం తీసుకోలేకపోయాను. Shall I tell you something church? I took a decision, but it was too late. దేవుని సేవకుడిగా అడుగుతున్నాను, ఈ గొర్రెల కాపర్లు హృదయంలో ఒక కోరిక కలిగింది. ఆ కోరిక పట్ల నిర్ణయం తీసుకున్నారు. వారు ఆ నిర్ణయం తీసుకున్నారు కాబట్టి వారు ఇతరులకు చెప్పగలిగారు. ఈ సమయంలో నీ భయములు ఎదుర్కొంటున్నావు, నీ భయము విశ్వాసంగా మార్చబడాలి. ఆందోళన ఉందామేమో, ఆందోళన ఆరాధనగా మార్చబడాలి. నీ జీవితంలో కోరిక ఉందేమో, నువ్వు ఆ కోరికను పట్ల నువ్వేం చేయకుండా ఎన్ని సంవత్సరాలు ఉన్నావేమో, ఈరోజు today you need to take a decision. ఆ కోరిక నిర్ణయంగా మారునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకు అనుగ్రహించునుగాక.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రిస్మస్ అనగానే ఎక్కడ లేని ఆనందం. కానీ ఈ క్రిస్మస్ని ఒక విమర్శాత్మకంగా ఈ రోజుల్లో ఉన్న ప్రజలు చేసేశారు. క్రీస్తు రక్తము పరిశుద్ధమైనదా? క్రీస్తు ఎందుకు బాలుడుగా పుట్టాడు అనే ప్రశ్నలు మన జీవితాల్లో వేస్తున్నారు. ఈ ప్రశ్నలకి మనము వాక్యానుసారంగా జవాబు ఇవ్వాలి, కొన్ని సైన్స్ పరంగా మనం జవాబు ఇవ్వాలి అని మీరు ఆశ కలిగి ఉంటే యేసు అనుచరులు అనే మ్యాగజైన్ని ఈసారి మీరు తెప్పించుకోండి. కేవలం సంవత్సరానికి 200 రూపాయలే. ప్రాముఖ్యంగా సంపాదకీయంలో క్రీస్తు బాలుడుగా ఎందుకు జన్మించారు, క్రీస్తులో ఉన్న రక్తం పరిశుద్ధమైన రక్తమా అనేది వాక్యానుసారంగా సైంటిఫిక్గా కొన్ని అంశాలు రాయబడ్డాయి. అదేవిధంగా అనేక మంది మహామహా దైవజనులు, న్యూటన్ బాబు అంకుల్ గారు, విమలారెడ్డి గారు, జోసెఫ్ జయబాబు గారు, సుగుణాకర్ గారు, దయా రాజగిరి ఆంటీ గారు, వీళ్ళందరూ అద్భుతమైన వాక్యాలు దానిలో సమకూర్చి రాయబడి జరిగింది. కాబట్టి ఈ క్రిస్మస్ మాసంలో మీ వాక్య పరిచర్య కొరకు ఇలాంటి సందేహాలతో ఎవరైనా మీ ముందుకు వస్తే వాక్యానుసారంగా వాక్యాన్ని ఆధారము చేసుకొని అదేవిధంగా కొన్ని సైన్స్ పరంగా కూడా మీరు వాటికి జవాబు ప్రేమపూర్వకంగా ఇవ్వగలుగుతారు. మీకు ఈ మ్యాగజైన్ కావాలంటే ఈ కింద ఉన్న ఫోన్ నెంబర్లకి మీరు ఫోన్ చేయండి. మీ అడ్రస్, మీ డీటెయిల్స్ అన్నీ వీరికి తెలియజేయండి. మీకు మ్యాగజైన్ పంపడం జరుగుతుంది. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. సడన్గా ఈ పక్కకు జరిగిపోయారే బ్రదర్ అని మీరు అనుకోవచ్చు.
క్యాలెండర్ని చూస్తున్నారా? ఈ క్యాలెండరు 6 పేజీలు. 6 పేజీల్లో మేము 6 పేజీలు ముందుకి వెనకకి ప్రింట్ చేసాం. ముందు వైపేమో తెలుగు, వెనక వైపేమో ఇంగ్లీష్. దీనికి ప్రాముఖ్యమైన ఉద్దేశం ఏంటిదనగా, జనవరి ఫిబ్రవరి ఇయర్ ప్రారంభించడంలో మనం వెళ్ళుటకు భయపడకూడదని, తర్వాత మార్చ్ ఏప్రిల్ యుద్ధం యెహోవాదని ఎగ్జామ్స్ సాదృశ్యంగా, తర్వాత మే జూన్ భయపడకూడదు, ఎందుకనగా రిజల్ట్స్ వచ్చే సందర్భంగా దేవుడు ఏ విధంగా ఉంటారని, జూలై ఆగస్ట్ వర్షాల కాలంలో దేవుడు ఏ విధంగా మనల్ని కాపాడతారు, ఫీజులు కట్టాలి, అడ్మిషన్లు టెన్షన్లు ఉంటాయని, తర్వాత సెప్టెంబర్ అక్టోబర్ కోతకాల పండుగ ఏ విధంగా దేవుడు భయపడకండి, దేవుడు మీకు సమృద్ధిని దయచేస్తారని, తర్వాత నవంబర్ అండ్ డిసెంబర్ క్రిస్మస్ మాసంలో లోకరక్షకుడు చీకట్లు ఉన్న వారి జీవితాల్లో వెలుగుని నింపడానికి ఒక శుభవార్త మన జీవితాల్లో వచ్చిందనేది ఈ 6 పేజీలు క్యాలెండర్ వేయడం జరిగింది. ఇది కేవలం 50 రూపాయలు మాత్రమే. ఒక్క క్యాలెండర్లో 2 భాషలు తెలుగు, ఇంగ్లీష్ మీకు దొరుకుతుంది. దీనికి అదనంగా కొరియర్ ఛార్జెస్. అయ్యో బ్రదర్ మళ్ళీ ఇలా జరిగిపోయారే అని మీరు అనుకోవచ్చు. ఇక్కడ మీరు చూడండి, ప్రకటన గ్రంథ ధ్యానాలు, వచనం వెంబడి వచన ధ్యానాలు. దీంట్లో ఉన్న ఒక అద్భుత కార్యము ఏంటిదనగా, నాన్నగారు ఆ కాలంలోనే కొన్ని చిత్రాల ద్వారా దీన్ని డీటెయిల్డ్గా టీవీలో ఎక్స్ప్లెయిన్ చేశారు. దాన్ని కుమారులుగా మేము ఇంకా కొన్ని ఏఐ టెక్నాలజీ పరంగా ప్రతి అధ్యాయానికి ఏదైతే ప్రాముఖ్యమైన చిత్రం ఉందో ఆ చిత్రం ద్వారా ఈ బుక్ని ప్రింట్ చేయడం జరిగింది. ఇది కేవలం 300 రూపాయలే, అదనపు కొరియర్ ఛార్జెస్. అదేవిధంగా ఆదికాండం వాల్యూమ్ 1, వాల్యూమ్ 2, ఇప్పుడు ప్రకటన గ్రంథం ఉంది. కావాల్సిన వారు మమ్మల్ని సంప్రదించండి, మీరు ఈ బుక్స్ తెప్పించుకోండి. నేను ఒక సలహా, మీ కుమారుడిగా, మీ తోబుట్టుగా, మీ స్నేహితుడిగా, తోటి విశ్వాసిగా, మనం న్యూ ఇయర్కి క్రిస్మస్కి అనేక గిఫ్ట్స్ ఇస్తుంటాం. మీరు ఎందుకు ఈ ప్రకటన గ్రంథాన్ని గిఫ్ట్గా ఇవ్వకూడదు? లేకపోతే ఈ కాంబో ప్యాక్ని గిఫ్ట్గా ఇవ్వచ్చు. కొంతమందిని ఇల్లు దర్శిస్తుంటే భయాలలో ఉన్న యవనస్తులకి ఈ క్యాలెండర్ కూడా మీరు ఇవ్వచ్చు. ఈ విధంగా ఈ క్యాలెండర్ని మీరు తీసుకోండి. మిషనరీ పరిచర్య లాంటి యేసు పరిచర్యను ప్రోత్సహించమని నా మనవి. దేవుడు నూతన సంవత్సరంలో ప్రతి భయాల నుంచి దేవుడు మీకు విడుదల దయచేసి దీవించి ఆశీర్వదించి యుగ సమాప్తి వరకు ఆ దేవుడు మీ తోడై ఉన్నారనే వాగ్దానంతో దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ సాయంకాల సమయంలో ప్రత్యేకంగా ఒక మనవి చేయాలని ఆశపడుతున్నాను. మరి టీవీ కార్యక్రమాలు ఎందుకు ప్రారంభించారు అనే ఆ విజన్ నాన్నగారి మాటల ద్వారా మనం విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు దేవుని మీద ఆధారపడుతూ దేవుడు ఉన్నారని, తర్వాత ప్రోత్సహించి ప్రేమించే మీరు ఉన్నారని నాన్నగారు ఈ టీవీ కార్యక్రమం ప్రారంభించారు. మరి నాన్నగారు లేరు కదా అని టీవీ కార్యక్రమాలు ఆగిపోకుండా కొనసాగించాలని నాన్నగారు హృదయాభిలాష ఆత్మల రక్షణ, నశించు ఆత్మల పట్ల భారము, కుటుంబాలు కట్టబడాలని, ఆత్మలు రక్షింపబడాలని నాన్నగారి హృదయాభిలాష. దేవుని హృదయాభిలాష కూడా అదే. అదే ఉద్యమంలో యేసు అనుచరులుగా మరి నేను తమ్ముడు Bakht Singh ముందు కొనసాగాలని ఆశపడుతున్నాము. 40 సంవత్సరాలు పైగా నాన్నగారితో మీరు తోడున్నారు, నాన్నగారిని ప్రోత్సహించారు, ఇంత సేవ చేయగలిగారు అనగా దేవుని కృప, తర్వాత మీరు చేసిన సహకారము, మీరు చేసిన ప్రార్థనలు. అదే సహకారము, అదే ప్రార్థన మరి నాతో పాటు Bakht Singhతో పాటు కూడా ఉంటుందని నేను ఆశిస్తున్నాను. మరి ఈ టీవీ కార్యక్రమాలు ఆగకుండా సాగాలి అనగా మీ ప్రార్థన సహకారము, మరి మీ ఆర్థిక సహకారము ఎంతైనా అవసరము. మరి మీ చేతులు మాతో పాటు కలపండి. మీ గురించి నిత్యము ప్రార్థించి నశించు ఆత్మల పట్ల మా ఆఖరి శ్వాస వరకు, నేను Bakht Singh ఆఖరి శ్వాస వరకు మేము పనిచేస్తాము అని నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మరొకసారి దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. May God bless you.